బ్యాంకు ఖాతాలోకే ఫీజులు ప్రతిపాదనలు పరిశీలిస్తున్న సాంఘిక సంక్షేమ శాఖ. సో విద్యార్థులకు సంబంధించి రాష్ట్రంలో S C, S T, B C, minority, E B C విద్యార్థులకు బోధనా ఫీజులు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. గతంలో ఏళ్లుగా బోధనా రుసుములు సకాలంలో చెల్లించకపోవడంతో పేరుకుపోయిన బకాయిలు, వాటి మంజూరులో జరుగుతున్న ఆలస్యాన్ని కొన్ని కళాశాలలు అవకాశంగా తీసుకుంటున్నట్లు వస్తున్న ఆరోపణలు అయితే ఫిర్యాదుల నేపథ్యంలో ఈ మేరకు ఆలోచన చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ సంస్కరణ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం ఎస్సీ విద్యార్థుల ఖాతాలో నేరుగా బోధనా రుసుములు అయితే వేస్తుందన్నమాట. అదేవిధంగా మిగతా సంక్షేమ విభాగాలు కూడా అమలు చేయాలని భావిస్తున్నారు. ఏటా రెండు వేల నాలుగు వందల కోట్లకు పైగా అయితే ఉండదన్నమాట. కోర్సు ముగియగానే ధృవపత్రాలను ఇవ్వడానికి విద్యార్థుల నుంచి బలవంతంగా ఫీజులు వసూలు చేస్తున్న కళాశాలలు ప్రభుత్వం నుంచి నిధులు వచ్చాక వాటిని తిరిగి విద్యార్థులకు చెల్లించడం లేదంటూ ఫిర్యాదులు పెరుగుతూ ఉన్నాయి. కొన్ని కళాశాల యాజమాన్యాలు ఫీజులు మంజూరు కాలేదని వాటిని చెల్లించే వరకు ధృవపత్రాలు ఇవ్వబోమని చెబుతూ ఉన్నాయి. ఫిర్యాదులపై పరిమితమైన సంక్షేమ శాఖ విద్యార్థుల ఖాతాలోనే నేరుగా జమ చేసే ప్రతిపాదన ఇటీవల జరిగిన సమీక్ష సమావేశంలో నిర్వహించిందనమాట. మనకి ఏటా చూసుకుంటే పన్నెండు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులు అయితే ఉన్నారు. వీరందరికీ కూడా ఇవ్వాలి. ఎస్సీ విద్యార్థులకు ఏటా బోధనా ఫీజులు, ఉపకార వేతనాలు తొలుత రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు ప్రత్యేక ఖాతాలు జమ చేస్తుంది. వెంటనే కేంద్రం అరవై శాతం నిధులు చెల్లిస్తుంది. మొత్తం నుంచి విద్యార్థులకు ఫీజులు జరుగు మంజూరు అవుతాయి. ఎస్సీ విద్యార్థులకు కేంద్రం డెబ్బై ఐదు శాతం, ఎస్టీ వారికి నలభై డెబ్బై ఐదు శాతం, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం నిధులు భరిస్తుంది. వీరికి విద్యార్థుల ఖాతాలో నేరుగా చెల్లించే విధానం అమల్లోనే అమలు చేసే విషయాన్ని కేంద్రం పరిశీలిస్తుంది. బీసీ, మైనార్టీ, ఈబీసీ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం బోధనా ఫీజులు, ఉపకార వేతనాలు భరిస్తుందన్న రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో విద్యార్థుల ఖాతాలోకి నేరుగా చెల్లింపులు చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా బోధనా ఫీజులు ఒకే విధానం అమలు అవుతుందని సంక్షేమ సంక్షేమ శాఖ అయితే భావిస్తుందన్నమాట. ఇక మిగిలిన వారు అందరూ కూడా నేరుగా వారి ఖాతాలకే డబ్బులు అయితే వేయబోతున్నారు, ఫీజు డబ్బులు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.